సృష్టి అంటే లేనిది తయారు చేయడం కాదండి, ఉన్నది కనిపించేట్టు చేయడం. మీరు ఎప్పుడైనా ట్యాప్ తిప్పారా? ట్యాప్ తిప్పితే ఏమొస్తాయి? నీళ్ళు వస్తాయి. ఉన్న నీళ్ళు వస్తాయండి, లేని నీళ్ళు వస్తాయా? ట్యాప్లోంచి ఉన్నవే వస్తాయండి. మరి ఉన్నవి ఎందుకు కనిపించలేదండి అంటే ఆ ఉన్నవి కనిపించడానికి అడ్డుంది కనుక కనిపించలే. నువ్వు దాన్ని తిప్పగానే అందులో ఉన్నవి నీకు కనిపించేట్టు వచ్చాయి. ఇది సృష్టి అంటే. ఉన్నవి బయటికి రావడమే సృష్టి తప్ప లేనిదేదో తయారు కావడం సృష్టి కాదండి. గింజ నేలలో వేశారు, మొలక బయటకు వచ్చింది అంటే మొక్కని సృష్టించావా? ఎస్. మొక్కని పుట్టించావా? నో. నువ్వు కొత్తగా ఏం తయారు చేయలే, గింజలో ఇదివరకు ఉంది, కనిపించని దశలో ఉంది, కనిపించే దశలోకి నువ్వు దాన్ని వచ్చేట్టు.